హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. సమ్మర్ రిలేటెడ్గా నేను యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. వీలైతే లైక్ చేయండి. లైక్ చేసిన వీడియో అనేది కొంచెం షేర్ అవుతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోతాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలోకి ఇప్పుడు నేను షుగర్ వేసుకున్నాను ఒక కప్పు. దాంట్లోకి వాటర్ కూడా ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. అది బాగా మరగాలండి. ఆ మొత్తం షుగర్ అంతా కలిసిపోవాలి ఆ వాటర్లోకి. ఇలాగ మరిగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలండి. ఆ చల్లారాక ఇప్పుడు అందులోకి 2 డ్రాప్స్ నిమ్మరసం వేసుకుందాము. నిమ్మరసం వేసుకున్న వల్ల మనం వాటర్ అనేది కొంచెం క్రిస్టల్ కాకుండా మామూలుగా ఎలా ఉన్న వాటర్ అలాగే ఉండేలాగా నిమ్మరసం అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఈ విధంగా మొత్తం వేసుకున్నాక అలా కలుపుకోవాలి. ఇలా చల్లారిన వాటర్ని మనం డబ్బాలో స్టోర్ చేసుకున్న 1 మంత్ దాకా మనకి స్టోరేజ్ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. సమ్మర్లో ఇలా లెమన్స్ అనేది ఎక్కువ తెచ్చుకుంటాం కదా, ఇవి ఇలాగే పెట్టేస్తే మనకి పాడైపోయిన ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా డైరెక్ట్ పెట్టకుండా నేను చెప్పిన విధంగా ఇలా స్టోర్ చేసుకుంటే 1 మంత్ దాకైనా లెమన్స్ అనేది అస్సలు పాడవదండి. నేను చెప్పిన విధంగా ఈ విధంగా చేసుకుంటే ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్లోకి ఒక లెమన్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకున్నాము. ఇలా ఫోల్డ్ చేసుకుని అన్ని నిమ్మకాయలు ఎన్ని ఉంటే అన్ని మీరు ఇలా చేసుకున్న డబ్బాలన్నా సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక కవర్లైనా పెట్టుకోవచ్చు. నేను గోసకాయలు అనేది ఇలా పెట్టుకుంటున్నానండి. ఇలాగ పెట్టుకుని మనం మూత పెట్టుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. పాడు అస్సలు పాడవదండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు ఈ విధంగా. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఒక బౌల్లోకి అనేది నేను సబ్జా గింజలు అనేది నానబెట్టుకున్నానండి. ఇది బాడీకి హీట్ అవ్వకుండా చలవ చేస్తుందండి. సమ్మర్లో చాలా అంటే చాలా చాలా యూస్ అవుతుందండి, పిల్లలకైనా పెద్దలకైనా. ఇవి ఇలా కొంచెం అంత ఒక స్పూన్ వేసుకుంటే ఇన్ని అవుతాయండి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకుని అందులోకి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు అనేది అందులో వేసేసుకుందాము. అందులో వేసేసుకున్నాక అందులోకి వాటర్ వేసుకుందామండి. నేను కూలింగ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ వేసుకుని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు. ఇలా వేసుకున్నాక నేను హాఫ్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక అందులోకి షుగర్ వేసుకోవాలండి. నేను షుగర్ బదులుగా షుగర్ సిరప్ అనేది వేసుకుని ఇందాక చూపించాను కదా మీకు. షుగర్ సిరప్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇలా వేసుకుంటే మనకి ఎప్పుడైనా జ్యూస్ చేసినా ఎక్కువ టైం పట్టదండి. ఇలా షుగర్ సిరప్ వేసేసుకుంటే ఈజీగా అనేది త్వరగా కూడా పని తేలుతుంది, టైం కూడా వేస్ట్ అవ్వదు కదండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని అందులోకి ఒక లెమన్ అనేది వేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇలా లెమన్లు వేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఇలాగా పిల్లలకి ఫ్రిడ్జ్లో పెట్టైనా లేదంటే ఇలా నార్మల్గానే ఇచ్చేయచ్చండి. చాలా అంటే చాలా చలవ చేస్తుంది ఒంటికి. సమ్మర్లో చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకి వడదెబ్బ తగలదు, ఎక్కువ హీట్ అవ్వదండి. పిల్లలకి మనం డ్రింక్స్ అవి ఇచ్చే కన్నా, డ్రింక్స్ తాగినా కూడా వారు హీట్ ఎక్కువైపోద్ది కదండి. అలా ఇచ్చే కన్నా మనం ఇలా చేసుకుని పిల్లలకి ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి ఎండాకాలంలోనే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నేను ఒక టమాటా అనేది తీసుకున్నానండి. ఇది దేని యూజ్ చేస్తామో, మనకి ఎలా యూజ్ అవుతుందని కూడా చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. అనేది ఒక అరచెక్క ఇలా కోసుకున్నానండి. దాని మీద కొంచెం షుగర్ అనేది వేసుకున్నాను. అలాగే కాఫీ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఇలాగా కాఫీ పౌడర్ అంతా టమాటో మీద వేసుకోవాలి. వేసుకుని ఇది మనం స్కిన్ మీద, చేతుల మీద, లేదంటే ఫేస్ మీద కూడా అండ్ సమ్మర్లోని ట్యాన్ ఎక్కువ పట్టేసి మన ఎండలో వెళ్ళినప్పుడు కూడా బ్లాక్ అయిపోతుంది కదండి. అలా ట్యాన్ పెట్టినప్పుడు మనకి ఇలాగ మనకి స్క్రబ్బర్ కింద చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. వైట్ రావడానికైనా, ఫేస్లో గ్లో రావడానికైనా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగ సమ్మర్లో అనేది మనకి ఇలాగ డీప్లోని గ్లాసులు అవి పెడుతూ ఉంటాం కదండి. ఇలాగా ట్రైస్ అయినని నేను ఒక కప్పులోని కూడా వాటర్ పెట్టాను. అలా పెట్టినప్పుడు, ఇలా ట్రైస్ పెట్టినప్పుడు కూడా గట్టిగా అతుకుపోయి అసలు రానే రావు కదండి. నేను చెప్పేది విధంగా చేస్తే మనకి అస్సలు అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలాగ గ్లాస్ పెట్టినప్పుడు గ్లాస్ అడుగున కొంచెం ఆయిల్ రాసి పెడితే చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. చూడండి, నేను ఒక గిన్నె పెట్టాను, దానికి ఆయిల్ రాసానండి. ఆయిల్ రాసిన వల్ల చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసింది. ఇలాగ గట్టిగా లాగితే కానీ ఆ ట్రేస్ రాలేదు కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం. ఇలా లెమన్స్ అనేది తీసుకున్నానండి. ఒకటి మెత్తకుండా చూడండి, నొక్కుతుంటే మెత్తగానే ఉంది, జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇది మాత్రం చాలా గట్టిగా ఉంది కదండి. అలా గట్టిగా ఉన్న దాన్ని ఇలాగా మనం లెమన్ చెయ్యి కింద పెట్టి ఇలాగా అణిచిపెట్టి రోల్ చేస్తే చాలా ఈజీగా అనేది రసం అనేది వచ్చేస్తుందండి, మెత్తగా కూడా అవుతుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇందాక ఎంత గట్టిగా ఉందో ఇప్పుడు ఎంత మెత్తగున్నది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. కనుక ఈ టిప్ కన్నేస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగ కందిపప్పు, పెసరపప్పు తెచ్చుకుంటా కదండి సమ్మర్లో అనేది ఏది వాడాలో ఏది వాడకూడదు అనేది చెప్తానండి. ఇలా కందిపప్పు అసలు వాడకూడదండి. ఎందుకంటే కందిపప్పు వాడడం వల్ల మనకి హీట్ అనేది ఎక్కువ అవుతుంది. అలాగ కాకుండా పెసరపప్పు వాడితే చలవ చేస్తుందండి. ఈ విధంగా సమ్మర్లో అనేది పెసరపప్పు వాడడానికి అనేది ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. మనకి పని కూడా త్వరగా అయిపోద్ది కదండి. పెసరపప్పు అనేది ఈజీగా అనేది ఉడికిపోతుంది. కందిపప్పు కన్నా పెసరపప్పు అనేది చాలా అంటే చాలా మంచిదండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇలా పచ్చళ్ళు అనేది మనకు సమ్మర్లో పెట్టుకుంటాం కదండి. అలా పెట్టుకున్నప్పుడు పాడైపోయినాయి బయట పెట్టేసి కలర్ షేడ్ అయిపోతూ ఉంటాయి కదా. అలా పాడవకుండా ఏం చేయాలో చూపిస్తానండి. ఇలా సమ్మర్లో అనేది పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ముక్కు మెత్తపడకూడదు, మనకి కలర్ షేడ్ అవ్వకూడదు అంటే అది బాక్స్ అట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం అయినా కూడా సంవత్సరం పైన అయినా కూడా అసలు పాడవకుండా కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలాగ పచ్చళ్ళు అనేది ఆవకాయ కాకుండా మావకాయ పచ్చళ్ళని ఏ పచ్చడి అయినా కారమైనా కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని 1 ఇయర్ దాకైనా మనం చూడవసరం లేదండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. లెమన్స్ అనేది ఇలా పిండేసుకున్న తర్వాత తొక్కలు అనేది పాడేస్తుంటాం కదా. అలా పాడేయకుండా ఇలాగ పూసుకర సామాన్లు అయినా లేదంటే రాగి పాత్రలు ఉంటాయి కదా ఇంట్లోని, అవన్నా మనం తోముకుంటే ఈజీగా అనేది వాటికున్న కిలమ అనేది పోతుందండి. అంతేకాకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే మన ఇంట్లో ఉన్న స్మెల్ కూడా ఈజీగానే పోగొట్టుకోవచ్చండి. ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలు చూద్దామండి. బౌల్ తీసుకొని దాంట్లోని నిమ్మ చెక్కలు అనేది వేసుకోవాలండి. మీకు ఎన్ని ఉంటే అన్ని వేసుకోండి. వేసుకునేది ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది ఆ నిమ్మ చెక్కలను పీల్చేసుకుంటాయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. టిప్ అనేది నేను యూజ్ చేస్తున్నాను, మీరు కూడా యూజ్ చేయండి. యూజ్ చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినాయా అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.